కూటమికి చెందిన నేతలు నామినేటెడ్ పోస్టుల మీదే ఎక్కువగా కాన్సంట్రేట్ చేశారు. సీఎం చంద్రబాబు కూడా ఇటీవలే పదవుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో టీడీపీ కార్యాలయానికి భారీగా దరఖాస్తులు వచ్చాయి. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పదవుల వరకు నేతలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. tdp, bjp, janasena పొత్తుల్లో భాగంగా సీట్లు త్యాగం చేసిన నేతలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. పొత్తుల్లో భాగంగా 31 మంది నేతలు తమ సీట్లను త్యాగం చేసిన విషయం తెలిసిందే. వీరితో పాటు ఇతరుల కోసం సీట్లు త్యాగం చేసిన వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తున్నట్లు సమాచారం. ఆ తర్వాత పార్టీకి ఆర్థికంగా విరాళాలు అందించిన వారిని కూడా పరిశీలించాలని టీడీపీ చూస్తోంది. అయితే ముందుగా కొంతమంది పేర్లు లిస్టులో ఉన్నట్టు వారికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. వారెవరంటే టీటీడీ చైర్మన్ గా TV5 అధినేత బిఆర్ నాయుడుకు కానీ సుప్రీంకోర్టు మాజీ సీజే జస్టిస్ నూతలపాటి వెంకటరమణ ఖరారయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే నిజానికి ఈ పదవిని సుప్రీంకోర్టు మాజీ సీజే ఎన్వి రమణ ఆశించారన్న ప్రచారం పార్టీ వర్గాల్లో విస్తృతంగా వినిపిస్తోంది. కాబట్టి రమణకు ఇంకేదైనా అవకాశం కల్పిస్తారని కూడా ఆ వర్గాల్లో టాక్ నడుస్తోంది. అలాగే మహిళా commission chairperson Chandragiri MLA Pulaparthi Nani సతీమణి సుధారెడ్డికి, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా మాజీ మంత్రి దేవినేని ఉమా, ఏపీఐఐసీ చైర్మన్ గా కడపకు చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డికి, ఫుడ్ కమిషన్ చైర్మన్ గా టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి, ఎస్సీ కమిషన్ చైర్మన్ గా మాజీ మంత్రి పీతల సుజాత, ఎస్టీ కమిషన్ చైర్మన్ గా మాజీ మంత్రి Kidari Shravan Kumar, Amaravati development corporation chairman గా టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజా పేర్లు ప్రస్తుతానికి ఖరారైనట్లుగా సమాచారం అందుతోంది.